ప్రమాదాలు నివారించడం ప్రతి ఒక్కరి తమ కర్తవ్యంగా భావించి వాహనాలను జాగ్రత్తగా నడిపి ప్రమాదాల బారి నుండి రక్షించుకోవాలని దుబ్బాక సీఐ శ్రీనివాస్, ఎస్ఐ గంగాధర్ సూచించారు. రోడ్డు సేఫ్టీలో భాగంగా వాహనదారులు పోలీస్ సిబ్బందితో కలిసి సిద్దిపేట జిల్లా దుబ్బాకలో బైక్ ర్యాలీ నిర్వహించి ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ప్రతి ద్విచక్ర వాహనదారుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, అలాగే కారు నడిపేవారు సీటు బెల్ట్ పెట్టుకోవాలని సూచించారు. డ్రైవింగ్ సమయంలో వాహనానికి సంబంధించిన అన్ని ధృవపత్రాలతో పాటు లైసెన్సు తప్పనిసరిగా కలిగి ఉండాలన్నారు. ర్యాష్ డ్రైవింగ్ చేసే ఎవరైనా పట్టుబడితే వారికి భారీ జరిమానా విధిస్తామని హెచ్చరించారు. రోజురోజు ట్రాఫిక్ పెరుగుతున్నందున వాహనదారులు జాగ్రత్త వహించి ఎదుటివారిని కూడా రక్షించాలన్నారు. ఈ కార్యక్రమంలో వాహనదారులు, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
ఈ రోడ్డు సేఫ్టీలో భాగంగా ఈరోజు దుబ్బాక సిబ్బందితో ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ traffic rules plus daily daily traffic పెరుగుతున్నందున మనం తీసుకోవాల్సిన ప్రికాషన్స్, ఫాలో కావాల్సిన రూల్స్. ఈ మధ్యన రోడ్డు యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి పెద్ద మొత్తంలో. వాటిని నివారించడానికి పబ్లిక్లో పెద్ద మొత్తంలో అవేర్నెస్ చేయడానికి వీక్లీ అంటే ప్రతి వారం మేము ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తుంటాము. ఈ స్టూడెంట్స్ కానించి ప్రతి ఒక్కరూ నాలెడ్జ్లో పెట్టుకొని పబ్లిక్ అవేర్ కావాలి. మనం ఎన్ని చేసినా రోడ్డు యాక్సిడెంట్లు అనేవి మన సెల్ఫ్ మనంతలో మనం అవేర్నెస్ అయితేనే తగ్గించగలుగుతాం. దీనికి పబ్లిక్ కూడా మాకు కోఆపరేట్ చేయాలి. ఇది ప్రతి వారం చేస్తుంటాము. మేము చేసే ప్రోగ్రాం వల్ల పది మందిలో ఒక ఇద్దరు ముగ్గురు అవేర్నెస్ అయినా మాకు చాలా సంతోషం. మనం ఒక్కరిని కాపాడినా ఒక ప్రాణం నిలబెట్టి నిలబెట్టిన వాళ్ళం అవుతాం.
ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు, ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు.